అందరి ముందుకి ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో తీసుకొచ్చాను. ఏంటా అనుకుంటున్నారా? మనందరం పెయింట్ వేయటానికి అంటే గడప మీద కానీ స్టవ్ దగ్గర కానీ మనకి డెకరేషన్ పర్పస్లో వేసుకుంటూ ఉంటాం కదా. సింపుల్గా మీకు ఇన్స్టెంట్గా ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. గంటలు గంటలు పెయింట్ వేయాల్సిన పని లేకుండా ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు. ఎలాగనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. చాలా బాగా నచ్చుతుంది. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి ఇన్స్టెంట్ ముగ్గు స్టిక్కర్స్ అండి. అంటే ఇవి ఇన్స్టెంట్గా మనము వేసుకోవచ్చు అనమాట. నేను వీటిని meshooలో తీసుకున్నాను. meshooలో మనకి 120 రూపీస్లోనే 6 షీట్స్ వస్తాయన్నమాట. నేను 2 షీట్స్ తీసుకున్నాను. అంటే ఇట్లా రెడ్ పెయింట్ వచ్చేసి ఇక వైట్ డిజైన్ వచ్చింది ఒకటి. గడప మీద వేసుకోవటానికి ఏమో ట్రాన్స్పరెంట్ కవర్ తోటి పైన ఫ్లవర్స్ వచ్చిందనమాట. మీకు 2 చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో 2 కలెక్షన్స్ కూడా. అసలు నాకైతే ఇంత తక్కువలో వస్తాయని నేను అనుకోలేదు. ఇంతకుముందు మనం పెయింట్ వేయాలంటే చాలా టైం స్పెండ్ చేసేవాళ్ళం కదా. ఇప్పుడైతే ఈ స్టిక్కర్స్ వచ్చేసిన తర్వాత చాలా ఈజీ అయిపోయింది. మనం బాగా వాటర్ పోసినా కూడా అస్సలు పోదనమాట. కాకపోతే దీంట్లో నెగిటివ్ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలంటే ఒక 1.5 ఇయర్ వరకు మాత్రం ఈ స్టిక్కర్ అనేది ఊడిపోకుండా చాలా బాగుంటుందన్నమాట. నేను వేసేదంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. జస్ట్ ఈ బ్యాక్ సైడ్ ఉన్న స్టిక్కర్ని రిమూవ్ చేసేసుకొని మనం ఈ స్టిక్కర్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా సింపుల్ అనమాట. అసలు వేయరాదు అన్న ఆలోచన కూడా లేదు. కాకపోతే వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం స్లోగా నీట్గా వేసుకోండి. నీట్గా వేసుకున్నారంటే చాలా చక్కగా వస్తుంది. బబుల్స్ బబుల్స్ అనేవి మనకి ఫామ్ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి కొంచెం కొంచెంగా బ్యాక్ సైడ్ ఉన్న స్టిక్కర్ని రిమూవ్ చేసుకుంటూ స్లోగా వేసుకోండి. నేనైతే ఇలా కిచెన్లో స్టవ్ దగ్గర ఇంతకుముందు పెయింట్తో వేసుకున్నాను. నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇప్పుడైతే నేను కిచెన్లో ఇలా స్టిక్కర్ వేసాను అనమాట. అసలు చూడటానికి ఎంత బాగుందో కదా. నాకైతే ఏదో పెళ్ళి ఫంక్షన్కి డెకరేషన్ చేస్తాం కదా అంత లుక్ వచ్చిందనమాట. అసలు చూస్తుంటేనే అసలు ఎంత బాగుందో. మనం చేత్తో వేసినా కూడా ఇంత పర్ఫెక్ట్గా రాదనమాట. ఇలా నాకైతే డెకరేషన్ చేసుకోవటం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని నేను ఇలా స్టవ్ దగ్గర డెకరేషన్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం ముందుగానే గడప దగ్గర పెయింట్ అనేది వేసుకోవాలి. పెయింట్ వేసుకోకపోతే ఏంటంటే మనకి కరెక్ట్గా తెలియదు అనమాట. అక్కడ ఏం డస్ట్ లేకుండా ఒకసారి నీట్గా తుడిచేసుకొని మనం ఈ స్టిక్కర్స్ని అయితే వేసుకోవాలి. జస్ట్ కవర్ పైన ఈ ప్రింట్ అనమాట, అంతే, ఏం లేదు. ఏ గడపకైనా సరే చక్కగా వస్తుంది. నేనైతే ఇక్కడ 6 స్టిక్కర్స్ తీసుకున్నాను కదా, 6 స్టిక్కర్స్ని ఇలా డివైడ్ చేశాను, అంటే మిక్స్ అండ్ మ్యాచ్ చేశాను అనమాట. ఒక డిజైన్ కిందికి వచ్చేటట్టు వేసుకొని ఈ తామర పూలను పక్కకు వచ్చేలాగా వేసుకొని నెమళ్ళు పైన వేసుకున్నాను అనమాట. నెమళ్ళ షీట్ మాత్రం నాకు అక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇక తామర పూలవి మాత్రం అటు మూడు ఇటు మూడు వచ్చేటట్టు వేసేసుకొని ఇక మిగిలిందంతా కూడా పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ ఎప్పుడైనా ఊడిపోతే వేసుకుందామని అనుకున్నాను.
ఇక్కడికి వచ్చిన గడపకంతా కూడా ఇలా చక్కగా బ్యాక్ సైడ్ అంతా ఉన్నది పీల్ చేసుకుంటూ నీట్గా వేసేసుకున్నాను. ఇక కిందికి వచ్చేసి ఇలా స్టెప్స్కి కూడా అదే స్టిక్కర్ ఇంకొంచెం ఇలా వేసుకున్నాను అనమాట. ఈ కింద మాత్రం బార్డర్ మొత్తం ఇలా పెయింట్ తోటి వేసుకున్నాను. అంటే ఇంతకుముందు పెయింట్తో వేసుకున్నదే అలాగే ఉంచేసుకొని ఇక్కడ మాత్రం ఇలా వైట్ పెయింట్ వేసుకొని ఇవి స్టిక్ చేసుకున్నాను అనమాట. సో ఫైనల్ అవుట్పుట్ అయితే చూడటానికి ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది? అంటే పెయింట్ బెటర్ అనిపించిందా లేకపోతే ఈ స్టిక్కర్స్ బెటరా అనేది కామెంట్ చేయండి. వేరాని వాళ్ళకైతే ఈ స్టిక్కర్స్ చాలా బెటర్. నాకైతే నా ఫ్రంట్ మెయిన్ ఎంట్రన్స్ లుక్కే మారిపోయింది, అసలు చాలా బాగుంది చూడటానికి. మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నేను తెలుసుకుంటాను. ఇక ఇక్కడ స్టార్టింగ్లో వేశాను కదండి, ఇది కూడా పెద్ద సైజు ముగ్గు స్టిక్కర్ అనమాట. ఒకటి దేవుని రూమ్లో వేసేసి ఇక్కడ ఒకటి వేసాను అనమాట. ఇది వచ్చి మెరూన్ కలర్లో వైట్ అనమాట. చుట్టూ వైట్ బార్డర్ వచ్చేసి వైట్ పెయింట్ వేసాను అనమాట. నా ఐడియా బాగుందా? బాగుంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.